తెలుగుదేశం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ
తిరుగుబాటు కదలిరా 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 కదలిరా.
జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు.
కదలిరా కదలిరా.
అందరూ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకండి. పల్నాడు ముద్దు బిడ్డలారా, పల్నాడు మహిళలారా, అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా?
జోహార్ ఎన్టీఆర్.
అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
తప్పుడు వాగ్దానాలకు తల ఆడిస్తావా? నిగం అబద్ధాలను ఇంతైనా పంచుకోవా?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలనుకునే
కదలిరా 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 కదలిరా.
ఆదర్శమూర్తి, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ఆనాటి చంద్రబాబు గారు, రేపు భవిష్యత్తు ఇవ్వబోతున్నటువంటి మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు గారు మీ అందరి ఆశీస్సులతో మరోసారి రాష్ట్రంలో భారీ మెజారిటీతో ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దబోతున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు గారు మీకోసం వచ్చారు. raa kadaliraa.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నిరా అమ్మొద్దుల తన్నురా, ఆంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
కదలిరా కదలిరా